హరే కృష్ణ. తరచూ అడిగే ప్రశ్న, అసలు వాస్తవంగా ప్రేమ అంటే ఏంటండి, ప్రేమ నిజంగా ప్రేమ అంటే ఏంటి అనేటువంటి ప్రశ్న అడుగుతుంటారు. దాన్ని మనం శాస్త్రీయంగా అర్థం చేసుకోవాలంటే చైతన్య చరితామృతంలో ఒక శ్లోకంలో వర్ణిస్తారు. ఆ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, ఆత్మేంద్రియ ప్రీతి వాంఛ తరే బలి కామ కృష్ణేంద్రియ ప్రీతి ఇచ్చ ధరే ప్రేమ నామ. సో ఆత్మేంద్రియ ప్రీతి వాంఛ, ఆత్మేంద్రియ అంటే తన స్వీయ లాభం గురించి, తన స్వీయ కోరికల్ని తీర్చుకోవడానికి, తన వాంఛలు తీర్చుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని కామం అంటారు. ఉదాహరణకి మైథున సుఖమైనా కావచ్చు, లేకపోతే ధనార్జన చేయాలనేటువంటి ఆతృత అయినా కావచ్చు, అలాగే పేరు ప్ర పేరు ప్రఖ్యాతల గురించి పాటుపడడం అయినా కావచ్చు. ఇవన్నీ కూడా కామంతో సమానం. కానీ కృష్ణేంద్రియ ప్రీతి వాంఛ అంటే భగవంతుని, శ్రీకృష్ణుని యొక్క సంతృప్తి పరచాలనేటువంటి ఉద్దేశంతో చేసే కార్యాలు ఏవైతే ఉంటాయో, ఏమి కూడా ఆశించకుండా నిరహితుకమైనటువంటి సేవ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రేమ అంటారు. సో మనం సహజంగా భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మన ముఖ్య ఉద్దేశం ఏంటి? మనకి చా నాలుగు పురుషార్థాలు ఉన్నాయి: ధర్మ, అర్థ, కామ, మోక్ష. భగవంతుని పొందాలంటే మోక్షం పొందాలనుకుంటాం భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే. కానీ మోక్షానికి మించి ఇంకొక పురుషార్థం కూడా ఉంది, దీన్ని పంచమ పురుషార్థం అంటారు. అదేంటి? ప్రేమ పుమార్థో మహాన్, అంటే కృష్ణ ప్రేమను పొందడం అనేది పంచమ పురుషార్థం. మనం ఈ మాసం, ఇది కార్తీక మాసం లేదా దామోదర మాసం అంటాం. ఈ మాసంలో కనుక చూసినట్టయితే ఒక అద్భుతమైన లీల జరిగింది. కిష్ యశోదమ్మ తల్లి కృష్ణుడిని ఒక తాడుతో బంధించేటటువంటి ప్రయత్నంలో ఉంటుంది, బంధించడానికి ప్రయత్నం చేస్తుంది. కృష్ణుడిని ఎవరైనా బంధించగలరా చెప్పండి? అనంతకోటి బ్రహ్మాండాలు ఆయనలో ఉన్నాయి. ఆయన యొక్క విశ్వరూప సందర్శన ఎప్పుడైతే ఆయన చూపిస్తారో మొత్తం సమస్త లోకాలన్నీ కూడా ఆయన శరీరంలో నుంచి ఉద్భవిస్తున్నాయి. సో అటువంటి అనంతకోటి బ్రహ్మాండ నాయకుడిని బంధించడం ఎవరికైనా సాధ్యపడుతుందో చెప్పండి? కానీ యశోదమ్మ తల్లి బంధించగలిగింది. అంటే కృష్ణుడు ఇక్కడ ఏమని చూపి ఏమని మనకి నిరూపించాలనుకుంటున్నాడు? కేవలం ప్రేమతోటే నన్ను బంధించగలరు. అహం భక్త పరాధీన, అంటే నేను నా భక్తుల యొక్క ఆధీనంలో ఉంటాను అని చెప్తున్నారు. సో ఆ విధంగా భగవంతుని పొందాలంటే కేవలం ఈ ప్రేమపూర్వకమైనటువంటి సేవ ద్వారా, అంటే ఏమి కూడా ఆశించకుండా చేసేటటువంటి సేవ, సెల్ఫ్లెస్ సర్వీస్ అంటారు ఇంగ్లీష్లో, ఏమి కూడా ఆశించకుండా చేసే సేవ. సో ఈ లేశమాత్రమైనటువంటి ప్రేమ మన ఈ భౌతిక ప్రపంచంలో కేవలం తల్లి ద్వారా చూడవచ్చు. తల్లి కూడా తన పిల్లవాడిని ఎంతోగా ఎంతగానో ప్రేమిస్తూ ఉంటుంది, ఏది కూడా ఆశించకుండా సేవ చేస్తూనే ఉంటుంది. సో ఈ లేశమాత్రమైనటువంటి ఈ ప్రేమను మనం తల్లిలో చూడవచ్చు. సో కానీ భగవంతుడు అయితే ఆయన మనల్ని ప్రతినిత్యం ప్రేమిస్తూనే ఉన్నాడు. మనం చీ పోవయ్యా నిన్ను పట్టించుకోనని చెప్పేసి మనం ఈ భౌతిక జగత్తుకు వచ్చి ఆయనకి వేరుగా ఉంటూ ఆనందాన్ని అనుభవించాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఆయన ప్రతి యుగంలో అవతరిస్తూ ఎన్నో లీలలు చేస్తూ మనం ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మనకి మనల్ని ఉద్ధరింపజేయడానికి ఆయన మనకి ఈ జ్ఞానాన్ని కూడా ప్రసాదించారు. శ్రీమద్ భాగవతం మహాపురాణం, భగవద్గీత. మీరు ఇది ఈ మార్గాన్ని ఎన్నుకోండి, ఈ భగవద్గీత ప్రతినిత్యం చదవండి, దీని ద్వారా నన్ను అర్థం చేసుకోగలరు, నన్ను పొందగలరు అనేటువంటి సూచనలు కూడా ఎన్నో ఆయన ఇచ్చారు. సో ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? మన మీద ప్రేమ పట్లే. భగవంతుడికి మన మీద ఎంతో ప్రేమ ఉంది కనుక. సో అలా మనం భగవత్ ప్రేమని అర్థం చేసుకుంటూ మనం కూడా అదేవిధంగా ప్రేమపూర్వకంగా మనం భగవంతుని పూర్తి శ్రద్ధా విశ్వాసాలతో సేవించినట్టయితే తప్పకుండా మనం ఇదే జన్మలో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలం. హరే కృష్ణ.